నిన్న జనసేన తెలుగుదేశం ఉమ్మడి సభను తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ సభను ఉద్దేశించి జనాల్లోకి పంపించారు. రాబోయే ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఖాయం అని చెప్పేసి అని ఆ ఇద్దరు అధినేతలు తెలియజేశారు. ఆ సభను జనము వైసీపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ ప్రభుత్వం ఉమ్మడి కార్యాచరణని గతంలోనే చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు జనాల్లోకి తీసుకెళ్ళి రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతోటి ఈ 175 సీట్లు గెలవటం ఖాయమని స్పష్టంగా చెప్పారు. అట్లాగే ఈ నియోజకవర్గాల్లో కూడా జనసేన టీడీపీ నాయకులు సమన్వయంతో పనిచేసి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి స్పష్టంగా తెలియజేశారు.